బంగ్లాదేశ్లో షేక్ హసీనా దిగిపోయిన తర్వాత ఎప్పుడైతే మహమ్మద్ యూనస్ వచ్చాడో అప్పటి నుంచి ఉగ్రవాదులకు కూడా ఇప్పుడు అది ఒక షెల్టర్గా మారిపోయింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా పర్యటిస్తున్నారు. అది కూడా భారత సరిహద్దు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. అందులో ముఖ్యంగా ఈ లష్కరే తోయిబా చీఫ్ సయీద్ హఫీజ్ ఉన్నాడు కదా, ఈ హఫీజ్ స్నేహితుడు ఇలాహీ జహీర్. ఇలాహీ జహీర్ ఎవడంటే 26/11 ఉగ్రదాడులు ఉన్నాయి కదా ముంబైలో, వాటికి ప్రధాన సూత్రధారి వీడే. వీడిప్పుడు దాదాపు 20 రోజులు బంగ్లాదేశ్లో పర్యటించడానికి వచ్చాడు. ఇప్పటికే వారం రోజులు అయిపోయింది. గత వారం రోజులుగా బంగ్లాదేశ్ భారత్ సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతాల్ని సందర్శిస్తుంటే వీడికేమొచ్చేసి బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం అఫీషియల్ గా ప్రోటోకాల్ ప్రకారం అన్ని తిప్పి చూపిస్తుంది. వీడితో పాటు అనేక మంది ఉగ్రవాదులు ఇప్పుడు వాడితో పాటు తిరుగుతున్నారు. అలాగే త్వరలో రేపో ఎల్లుండో అక్కడికి జాకీర్ హుస్సేన్ కూడా వస్తున్నాడు, భారత్ మోస్ట్ వాంటెడ్. వీడితో పాటు ఇప్పటికే పాకిస్తాన్ జనరల్, ఇంకా చెప్పాలంటే ఆర్మీలో సెకండ్ స్థానంలో ఉన్నటువంటి వాడు, అంటే ఆసిఫ్ మునీర్ తర్వాత సెకండ్ స్థానంలో ఉన్నటువంటి వాడు జంషాద్ మీర్జా, వీళ్ళందరూ కూడా ఇక్కడ పర్యటిస్తున్నారు బంగ్లాదేశ్లో. పైగా అక్కడ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఉద్రిక్తతల పరిస్థితుల్లో పాకిస్తాన్ని వదిలేసి వీళ్ళందరూ కూడా బంగ్లాదేశ్ అని సౌదీ అరేబియా అని తిరుగుతూ ఉన్నారు. ప్రధాని ఏమొచ్చేసి సౌదీ అరేబియాలో ఉన్నాడు, ఆసిఫ్ మునీర్ ఏమొచ్చేసి జోర్డాన్లో ఉన్నాడు, ఈ ఉగ్రవాదులందరూ బంగ్లాదేశ్లో ఉన్నారు. ఇలాంటి మహమ్మద్ యూనస్కి ఏమొచ్చేసి ఈ నార్వే సంస్థ ఏమొచ్చేసి నోబెల్ శాంతి బహుమతి ఇచ్చింది. ఇది ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే ఉగ్రవాదులకు కూడా వీళ్ళు నోబెల్ శాంతి బహుమతి ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ బంగ్లాదేశ్లో పర్యటించడం తప్పేమి కాదు, కానీ వీళ్ళందరూ కూడా ఉగ్రవాదులు. బంగ్లాదేశ్లోనే జాకీర్ నాయక్ యొక్క ప్రసంగాలు విని ఉగ్రవాదులుగా మారి 2016లో ఉగ్రదాడి కూడా చేశాడు బేకరీ పైన ఒకడు. వీడి పేరే చెప్తే వెంటనే వీడు భారతదేశం నుంచి మలేషియా పారిపోయాడు. వెంటనే జాకీర్ నాయక్ని అక్కడ కూడా నిషేధించడం జరిగింది. కానీ ఇప్పుడు షేక్ హసీనా దిగిపోయిన తర్వాత, దిగిపోవడం కాదు, ఆవిడని బయటికి పంపించిన తర్వాత ఉగ్రవాదులందరికీ షెల్టర్ ఇస్తున్నాడు మహమ్మద్ యూనస్. ఇలా పరిస్థితులు ఉన్నాయి బంగ్లాదేశ్లో. ఇప్పుడు అక్కడ రెచ్చగొట్టి ప్రసంగాలు చేస్తున్నారు, ముస్లింలు రెచ్చగొట్టి హిందువుల మీద దాడులు చేయిస్తున్నారు. అక్కడ హిందువుల మీద మళ్ళీ దాడులు జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా అయినా సరే భారతదేశం మీద కక్ష తీర్చుకోవడానికి, అంటే అక్కడ హిందువులు బాధపడుతుంటే మనం బాధపడతాం కదా, అందుకు 2024 ఆగస్టులో అదే చేశారుగా. చేతగాక మన మీద ఏది దాడి చేయడం చేతగాక అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద దాడులు చేస్తున్నారు.